పండిన బనానా ఉంటుంది కదా, అది వేసుకుని తింటే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్. చూసారా, దేనికో తెలుసా? ఇప్పుడు నేను హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. కొద్దిగా Healthy life style vlog అనమాట. అంటే Healthy recipes లాగా చూపించాను. అవి ఎందుకు చేసుకున్నానో, అవి హెల్త్కి ఎంత మంచిదో, అంటే నేనే నేను ఏ విధంగా అనుకుంటున్నానో అది మీతో షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను. దేనికి అంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఆల్రెడీ ఇంట్లో రేషన్ సామాన్లు నేను తెచ్చుకున్నాను ఇంట్లోకి వాడుకోవడానికి. కానీ వరలక్ష్మి వ్రతం ఏదైనా వినాయక చవితి ఏదైనా పండగలు అంటే మాత్రం ఆ పండగ రోజు ఆ రోజు వండే నైవేద్యాల కోసం కొంచెం కొంచెంగా ఒక పావు కేజీ పావు కేజీ ఒక యాభై గ్రాముల ఆవాలు కొంచెం కొంచెంగా సామాన్లు తెచ్చుకుంటాను అనమాట. ఈ రేషన్ సామాన్లు ఆ రోజు వంట నైవేద్యాలకు సరిపడా సామాన్లు. ఫస్ట్ అయితేనండి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, ఇదివరకు ఏమైనా సామాన్లు కావాలంటే ఒక పేపర్ పెన్ను పెట్టుకొని రాసుకునే వాళ్ళం కదా. ఇప్పుడు మనకి టెక్నాలజీ ఫోన్ అవైలబిలిటీ ఎక్కువైపోయింది కాబట్టి నేను నోట్ ఉంటుంది కదా, నోట్బుక్ ఉంటుంది ఫోన్లోనే మనకు నోట్బుక్ యాప్ అనేసి. అందులో నేను ఏం చేస్తానంటే ఆబ్వియస్లీ you ఇప్పుడు అందరి చేతుల్లో ఫోన్ ఎప్పుడు కూడా ఉంటుంది. నాకు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఇవి కావాలి ఇవి కావాలని గుర్తొస్తాయి, ఒకేసారి గుర్తురావు కదా. అందుకనే ఆ నోట్లోని నేను ఇలాగా సామాన్లన్నీ కూడా గుర్తొచ్చినప్పుడంతా ఆ లిస్టు రాసేసుకుంటాను అనమాట. రాసేసుకుంటే కొనుక్కునేటప్పుడు ఇంకా వెళ్ళిన పని వెళ్ళినట్టుగా వెళ్ళి ఆ సామాన్లు అలా తెచ్చేసుకోవడమే, ఇంకంతే, ఇంకేం ఇబ్బంది ఉండదు. ఇంకా ఇక్కడ నేను వచ్చేసి స్మార్ట్ బజార్కి వచ్చానండి. యాక్చువల్లీ పూర్ణ మార్కెట్కి వెళ్దామని అనుకున్నాను, కానీ నాకు కొంచెం ఎందుకో కానీ కొద్దిగా ఈ వరలక్ష్మి వ్రతం పనులు, ఇల్లు క్లీనింగ్ వీటి వల్ల కొంచెం అనీజీగా ఉంది. సో కొద్దిగా వేడిగా కూడా ఉంది కదా, ఇప్పుడు వైజాగ్లో కొద్దిగా వేడిగా ఎండలు కూడా వస్తున్నాయి కదా, కొద్దిగా స్మార్ట్ బజార్లో అయితే ఏసీ ఉంటుంది, అక్కడ ఎంతవరకు దొరుకుతాయి అంతవరకు తెచ్చేద్దాం, దొరకలేనివన్నీ కొంచెం కొంచెం అంటే అన్నీ అక్కడ పావు కేజీలు దొరకవు, కొన్ని దొరుకుతాయి. సో అందుకనే పావు కేజీలు ఏవేవి దొరికాయి అవి తెచ్చేసి మిగతావన్నీ పక్కన షాప్ ఉన్నదండి, ఆ షాప్లో తెచ్చేద్దాము అనేసి. కాకపోతే కొద్ది క్వాలిటీ ఎలా ఉంటుందో అనేసి స్మార్ట్ బజార్లో అయితే మంచిగా క్వాలిటీ ఉంటుంది అనమాట.
అలాగే ప్రైజెస్ కూడా డ్రాప్ అయ్యే ఉంటాయి. అలాగని హెవీ రేట్లు అయితే ఉండవు. కొద్దిగా పూర్ణ మార్కెట్కి ఇక్కడికి ఒక రూపాయి రెండు రూపాయలు తేడా, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. నేనేంటంటేనండి ఫుడ్ విషయంలో ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ ఫుడ్ తింటేనే మనకు అన్ని పోషకాలు వెళ్తాయని నేను ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను. సో అందుకనే వెళ్ళాను. ఇక్కడ buy one get one free ఏమన్నా ఉన్నాయా అంటే ఏమైనా వెరైటీగా ఉన్నాయేమో చూపిద్దామంటే వెళ్ళిన పనే చేసుకొని వచ్చాను, ఇంకా ఎక్స్ట్రా ఏం కొనుక్కోను. కానీ మన వ్యూవర్స్కి ఎవరికైనా చూపిద్దాము సరదాగా అనేసి కొద్ది కొద్దిగా చిన్న చిన్న బైట్స్ అవి తీసుకుంటున్నాను అనమాట, వీడియో బైట్స్. నాకు ఎక్కువగా ఏంటి అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, బర్త్డేస్ ఉంటాయి, మ్యారేజెస్ ఉంటాయి, ఇలా రకరకాల ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది చాలా కామన్ అయిపోయింది. నాకు ఇందులో ఏంటంటే కొంచెం యూనిక్గా ఉంటాయి, పర్వాలేదు బడ్జెట్లో కూడా రావచ్చు అనేసి. అలాగే నా బట్టల క్లిప్పులు పోయినాయి అనమాట. సో ఒక సెట్ తీసుకున్నాను బట్టల క్లిప్పులు. ఓకే క్వాలిటీ బాగుంది, క్లిప్పులు సైజు కూడా బాగుంది అనేసి ఒకటి తీసుకున్నాను, సిక్స్టీ నైన్ రూపీస్. ఇగో నేను చెప్పాను కదా, ఇవి నాకు నచ్చాయి. అన్నీ తిరిగాను, షాప్ అంతా చూసాను, విండో షాపింగ్ చేస్తాను ఎప్పుడు కూడా. షాప్ ఏదైనా ఇలాంటి మాల్స్కి వెళ్ళాను అనుకోండి, షాప్ అంతా కూడా తిరుగుతాను. ఈ అప్ ఎలా ట్రెండ్ అవుతున్నాయి, అప్డేట్ ఎలాగ అవుతున్నాయి ఈ సామాన్లు అనేసి చూసుకుంటూ ఉంటాను అనమాట. అది ఒక నాలెడ్జ్ లాగా అనిపిస్తుంది నాకైతే. సో కొద్ది స్ట్రెస్ రిలీఫ్గా కూడా ఉంటుంది. సో అందుకనే చూస్తున్నాను. ఇంక ఈ బౌల్స్ అయితే నాకు భలే నచ్చినాయి అండి. ఒక్కొక్కటి నూట యాభై రూపాయల లోపే ఉన్నాయి అన్నీ కూడా. నూట యాభై రూపాయలు ఉన్నవన్నీ కూడా కొంచెం గట్టిగా ఉన్నాయి, కొంచెం వంద రూపాయలవన్నీ కూడా కొంచెం కొంచెం డెలికేట్గా ఉన్నాయి. ఓకే పర్వాలేదు. ఇవి చక్కగా తాంబూలాల్లో ఇందులో పెట్టేసి ఇచ్చేస్తే ఒక ఫ్రూట్ బౌల్ లాగా, అంటే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, ఏదైనా ఉర్లీ బౌల్ లాగా వాటర్ వేసి పెట్టుకోవడానికి, ఇంకేమైనా సామాన్లు కాస్మెటిక్స్ ఏవైనా ఉంటాయి కదా, చిన్న చిన్న బొట్టు బిళ్ళలు, ఇవన్నీ పెట్టుకోవడానికి బౌల్స్ బాగున్నాయి. రిటర్న్ గిఫ్ట్స్లో ఇవ్వడానికి కూడా బడ్జెట్లో వస్తాయని అనిపించింది. ఇంక ఇది వచ్చేసి వంద రూపాయలు చూసారా, ఇది ఇది కూడా బాగుంది. ఇది నాకు భలే నచ్చింది, వంద రూపాయలకి ఇది సూపర్గా ఉందని అనిపించింది, బాగుంది. వంటగదిలోని వెల్లుల్లిపాయలు గట్రా వేయడానికి, చిన్న చిన్న వస్తువులు వేసుకోవటానికి ఇది బాగుంటుందని అనిపించింది. ఇంకా అలాగే ఇంకోటి చూపి ఇంకోటి చూసాను, కిందన కూడా ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి. ఇదిగో ఈ స్కై బ్లూ కలరు, నెమలి పెంచం కలరు, ఇది కూడా బాగుంది. ఇది కొంచెం పెద్దది వచ్చింది, వన్ ఫిఫ్టీ రూపీస్, చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూపిస్తున్నాను, ఇది ఇది ఇదిగోటండి, ఇది నైంటీ నైన్ రూపీస్. ఇది పెద్దది వచ్చింది. ఇదైతే నాకు భలే నచ్చింది. నా కోసం నేను సెల్ఫ్గా ఒకటి తీసుకుందాం అనుకున్నాను. ఎన్ని మగవాళ్ళతో వెళ్తే ఇప్పుడు ఎందుకు, ఏం తీసుకుంటావు, ఎక్కడ పెడతావు, ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతారు. ఇవన్నీ డీటెయిల్స్ అడిగితే ఇంక నేను కొనను అంతే, ఇంక దానికి సమాధానం కూడా ఉండదు, నేను కొనను అంతే. అండ్ ఇది కూడా నాకు భలే నచ్చింది, వన్ ఫిఫ్టీ రూపీస్ది. ఇది చాలా చాలా బాగుంది. అంటే ట్రాన్స్పరెంట్గా ఉండేవి కొద్దిగా ఎక్కుతాయి అన్నమాట నాకు. సో అందుకనే ఇది చాలా చాలా నచ్చేసింది. ఇంకా ఇక్కడ షాపింగ్ అయిపోయిందండి. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాను. ఈ వీడియోలో నా ఫేస్ చాలా డల్గా ఉంటుంది, కొంచెం జిడ్డుగా కూడా ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి బయట పనుల మీద తిరుగుతూ ఉన్నామన్నమాట. సో అందుకనే నా ఫేస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, కానీ వీడియో మాత్రం మంచి యూస్ఫుల్ వీడియో.
ఒక రెసిపీ చేశాను చూడండి, నా చిన్నప్పటి రెసిపీ. మా అమ్మ నాకు ఎప్పుడు కూడా ఎప్పుడు స్నాక్స్ కావాలని ఈ రెసిపీ ఎక్కువగా చేసేసేది. అలాగే ఏదైనా శుభకార్యాల్లో తాంబూలాల్లో కూడా ఇది వేసిస్తారు. నేను కొంచెం డిఫరెంట్గా చేశాను.
ఇప్పుడు దీంతో ఒక సింపుల్, స్టవ్తో పని లేకుండా సింపుల్గా హెల్దీగా, నా చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడైనా సాయంత్రం ఆకలి వేస్తుందని అంటే ఇగో ఇవి చేసి ఇచ్చేసేది అనమాట. అటుకులు ఎప్పుడు ఇంట్లో ఉండేవి. సో కొట్టుకెళ్ళి ఒక పది రూపాయలు వేపించి శనగపప్పు తీసుకొచ్చేసి అలా అలా ఉన్న వాటితో అలా చేసేసేది. సో ఈ హెల్దీ స్నాక్స్ ఒకసారి పిల్లలకి అలవాటు చేయండి, చాలా చాలా మంచిది. కొంచెం తిన్నా కూడా కడుపు నిండుగా ఉంటుంది. అండ్ అటుకులు చాలా మంచిది. ఒకవేళ ఈ రెసిపీలో నేను చూపించిన రెసిపీలో తెల్ల అటుకులు హెల్త్కి అంత సూట్ కాదు అని అనుకుంటే రాగి అటుకులు, జొన్న అటుకులు, ఇలా రకరకాల అటుకులు అమ్ముతారు. అలా హెల్దీ అటుకులు అంటే మిల్లెట్స్ అటుకులు ఏవైనా సరే మనం డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వెళ్ళిపోదాం రెసిపీలోకి.
ఫస్ట్ అయితే ఒక నలుగురికి ఐదుగురికి సరిపడా అటుకులు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి గట్టి అటుకులు కాదు, అలాగని పేపర్ అటుకులు కూడా కాదండి. గట్టి అటుకులు అయితే తినడానికి చాలా నొప్పులు వచ్చేస్తాయి, ఈ బుగ్గలు దవళ్ళు ఫుల్గా నొప్పులు వచ్చేస్తాయి. పేపర్ అటుకులు అయితే నోట్లో అంటుకుపోతాయి, ఒకలాగా చోక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది నార్మల్ అటుకి ఇటుకి మధ్యలో ఉన్న అటుకులు. ఇవి నేను అక్కడే స్మార్ట్ బజార్లో తీసుకున్నాను, ఇంతకు ముందు ఎప్పుడో తీసుకు స్మార్ట్ బజార్లో కాదు, డీమార్ట్లో తీసుకున్నాను ఇవి. సో అటుకులు ఎంచుకునేటప్పుడు కొద్దిగా మంచివి చూసుకొని జాగ్రత్తగా ఎంచుకుంటే సరిపోతుంది. ఇంకా అలాగే ఇందులోకి కొబ్బరి కూర వేసాను, కొబ్బరి తురుము వేసాను. కొబ్బరి తురుము ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర ఉన్నది కొబ్బరికాయ ఉన్నా సరే నాకు చట్నీస్లో కావాలనేసి దాచేసాను అనమాట. కొద్దిగా ఫ్లేవర్ తెలియాలని కొద్దిగా కొబ్బరి తురుము వేసాను. ఒక కప్పు నిండాగా వేసుకోండి కొబ్బరి తురుము. అలాగే వేపిన శనగపప్పు ఒక అరకప్పు వరకు వేసుకున్నాను. ఇంకా అందులో బెల్లం, బెల్లం మరీ పౌడర్లా కాకుండా కొంచెం కొంచెం నోటికి పంటికి తగిలే విధంగా వేసుకున్నాను. ఇవి ఏంటంటే చిన్నప్పుడు మనకి ఇప్పుడు ఎందుకంటే వినాయక చవితి మండపాలు పెడతారా, ప్రసాదాల కింద ఇవే కదా ఇస్తారు. అలాగే శుభకార్యాలని పెళ్లి కొడుకుని చేసినప్పుడు, పెళ్లి కూతురుని చేసినప్పుడు, మెచ్యూర్ ఫంక్షన్లు చేసినప్పుడు, అంటే కూర్చోబెట్టినప్పుడు ఇవి కవర్లో తాంబూలాలతో పాటు ఇస్తారు. ఎందుకు అంటే హెల్త్కి మంచిది, ఇవి తింటే హెల్త్కి పొట్టకు మెయిన్ మంచిది. ప్రోబయోటిక్స్ చాలా ఉంటాయంట అటుకుల్లోనే. సో ఈ బెల్లం ముక్కలు కూడా వేసేసాను. అలాగే పాలు కాచి చల్లార్చి, చల్లబడిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. నాకు పచ్చి పాలు వేస్తే ఇష్టం, అది కూడా ప్యాకెట్ పాలు మాత్రమే. ఆవు పాలు అనుకోండి డైరెక్ట్గా వేయకూడదు, మరిగించి వేయాలి. పచ్చిపాలు కాబట్టి డైరెక్ట్గా నేను వేసేసుకున్నాను. వేసేసి కలిపేసుకోవడమే, ఇంకా మెత్తగా అయిపోతాయి ఇవి వేయటం వల్ల. కొంతమంది అయితే కొబ్బరి నీళ్ళు, మా అమ్మ అయితే కొబ్బరి నీళ్ళు కలిపేది, లేదంటే కొద్దిగా షుగర్ వాటర్ లాగా కలిపేసేది.
లే నేనైతే పచ్చిపాలు వేసుకున్నాను. ఇంకా వీటిని బాగా కలిపేసి ఒక్క పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలి. అంటే ఆ పాలు వేయడం వల్ల అవి మెత్తగా అవుతాయి అన్నమాట, తినడానికి మనకి మంచిగా ఉంటుంది అన్నమాట. పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసానండి. ఇచ్చిన తర్వాత వేసుకొని తింటున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్గా తింటున్నాను నేను. అలాగే పిల్లలు కూడా స్కూల్ నుంచి కాలేజ్ నుంచి అప్పుడే వచ్చారు. ఇంకా వాళ్ళకి రెడీగా చేసి పెట్టాను అనమాట. బయటికి వెళ్ళి వచ్చాను కదా, ఇంకా నాకు చే ఏది స్నాక్స్ ప్రిపేర్ చేయడానికి టైం లేదు, అందుకే ఈరోజు ఈ ఆప్షన్ ఎంచుకున్నాను.
చాలా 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 బాగుంది. ఇందులో బనానా ముక్కలు, పండిన బనానా ఉంటుంది కదా, అది వేసుకుందంటే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్. కప్పు చాలు, కడుపు నిండా.
ఇంకా తినేసిన తర్వాత సాంబార్ పొడి చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నా దగ్గర అయిపోయింది. నేను ఎప్పుడు సాంబార్ పొడి ఎంటీఆర్ వాడతాను, కానీ నాకు ఎందుకో ఈ మధ్య అస్సలు నచ్చట్లేదు, ప్రిజర్వేటివ్స్ ఎక్కువ వేసేస్తున్నారేమో అనిపిస్తుంది. అందుకే ఇంట్లో చేశాను, ఒకసారి ట్రై చేద్దాం, బాగుంటే ఇంక నెక్స్ట్ టైం చూద్దాం అనుకున్నాను. సూపర్గా వచ్చింది. అరోమా అయితే ఇంక వేరే లెవెల్లో ఉంది. ఒకసారి చూసేసేయండి. చాలా జాగ్రత్తగా చేశాను. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ అయింది. నేనేంటి అంటే నేను సా బొంబాయి చట్నీస్లోకి, పులుసుల్లోకి, వాటిల్లో కూడా కొద్దిగా సాంబార్ పొడి వేస్తాను. సో అందుకనే ఇది వేసాను అనమాట. ఇంకా కప్పు వచ్చేసి చాలా చిన్న కప్పు అనమాట ఇది. సో ఈ కప్పుని మెజర్మెంట్స్గా తీసుకుంటున్నాను. మెజరింగ్ ప్రకారం చేస్తే బాగుంటుంది. ఇవి వచ్చేసి చాలా తక్కువ క్వాంటిటీ చేసుకోవాలండి సాంబార్ పొడి ఎప్పుడైనా సరే. ఎందుకంటే సాంబార్ పొడులు, ధనియాల పొడి, యాలకుల పొడులు ఇవన్నీ కూడా తక్కువ తక్కువ క్వాంటిటీ చేసుకోవాలి. అవి అరోమా పోతే ఇంకా మనకు ఆ ఫ్లేవర్ తెలీదు. పోషకాలు అలా ఉంటాయో ఉండవో ఆ విషయం పక్కన పెడితే మనకు ఆ ఫ్లేవర్ తెలియాలి కదా, అది తెలియదు. సో అందుకనే చాలా చిన్న కప్పులు. ఏంటంటే వీడియోస్ కోసమే నేను తీసుకున్నాను ఈ కప్పులు. తక్కువ తక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకునేటప్పుడు ఇది. ఒకవేళ ఈ కప్పులు లేకపోతేనండి పెద్ద స్పూన్ ఉంటుంది కదా, పెద్ద స్పూను అంతే, అదే మెజరింగ్ అనమాట. పెద్ద స్పూన్ అంత శనగపప్పు, పెద్ద స్పూన్ అంత మినప్పప్పు, పెద్ద స్పూన్ అంత కందిపప్పు, ఈ మూడు పప్పులు వేసేసి లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా మాడిపోకుండా వేపాలి. దోరగా వేపాలి, బంగారం రంగు వచ్చే విధంగా వేపాలన్నమాట. యాక్చువల్లీ ఇవన్నీ ఒకేసారి వేసుకోవచ్చు, ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్. ఇంకా ఇందులో కొన్ని వేయాలి. నేనేంటంటే సపరేట్గా చేద్దాము, ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి రెసిపీ ఫెయిల్ అవ్వకూడదు, సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో అన్నీ విడివిడిగా చేస్తున్నాను. అండ్ ఇదిగో పప్పులు అవి వేపేసాను, మంచిగా కలర్ వచ్చినాయి కదా, లోపల వరకు వేగాలి, వచ్చినాయి కదా. ఈ మిక్సీలోకి తీసేసుకున్నాను. ఇంకా సేమ్ ఒక స్పూన్ అనుకోండి, ఇప్పుడు నేను చూపిస్తున్నది ఒక స్పూను అంతే, పెద్ద స్పూను అంటే ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది అది. సో ఈ స్పూన్ తోటి ఏ కప్పుతో అయితే నేను పప్పులు తీసుకున్నానో అదే కప్పుతో అన్ని మెజరింగ్.
రెండు కప్పుల ధనియాలు వేసాను. ధనియాలు మూడు కప్పులు వేసుకున్న పొరపాటు ఏం జరగదు, మంచిదే. నేనైతే రెండు కప్పులు వేసుకున్నాను, ఎందుకంటే మరిగేటప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాంలే అనేసి. సో అలాగే పావు కప్పు అంతా మెంతులు. నేను కొంచెం తక్కువ చేసి పావు కప్పు వేయలేదు, కానీ మీరు వేసుకుంటే పావు కప్పు వేయండి. మెంతులు పావు కప్పు వేసుకుంటే మెంతులు చాలా చాలా హెల్దీ, మామూలు హెల్దీ కాదు మెంతులు. సో ఇది వేసుకున్నాను. ఇంకా అలాగే మిరియాలండి, మిరియాలు అరకప్పు వరకు వేసుకున్నాను. మిరియాలు కొంచెం తక్కువే వేసుకోండి, నాకు మిరియాల ఫ్లేవర్ చాలా చాలా ఇష్టం. కొద్దిగా హెల్త్కి కూడా అది మనకు బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది మిరియాలు. సో అందుకనే నేను మిరియాలు ఎక్కువ వేసుకున్నాను. మిరియాలు మీరు కావాలంటే తక్కువ వేసుకోండి. ఇంకా ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ తెచ్చుకున్నాం అనుకోండి, మంచిగా అందులో ఉన్న పోషక విలువలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మన వరకు వస్తాయి అన్నమాట. ఇంకా అలాగే జీలకర్ర ఒక కప్పు నిండాగా వేసేసానండి. జీలకర్ర ఫ్లే ఫ్లేవర్ కూడా నాకు చాలా ఇష్టం, నేను అందుకనే వేసుకున్నాను. జీలకర్ర లాస్ట్లో వేసుకున్నాను కొంచెం సేపు వేగిన తర్వాత. ధనియాలు వేపడానికి కొంచెం టైం పడుద్ది. అలాగే మెంతులు తర్వాత సెకండ్ మెంతులు వేయాలి, అది కొంచెం వేగిన తర్వాత మిరియాలు వేయాలి. అవన్నీ టూ టూ మినిట్స్ గ్యాప్లో వేయాలన్నమాట. టూ మినిట్స్ అయిన తర్వాత మిరియాలు వేసాను. మిరియాలు కొంచెం తొందరగానే వేగుతాయి. ఇంకా అన్నిటికంటే తొందరగా వేగేది జీలకర్ర అనమాట, అందుకనే లాస్ట్లో వేసాను. ఈ టిప్స్ పాటించామనుకోండి మనకి సాంబార్ పొడి అనేది ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్కలా వస్తుంది కదా, మన చేతిలో బాగా వస్తుంది అది ఈ ఈ చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటే. ఇంకా అలాగే చాలామంది ఏంటంటే ఈ ఇందులోనే ఈ ధనియాలు మిరియాలు వీటితో పాటే ఎండుమిరపకాయలు వేసి వేపేస్తారు. బట్ నేను కొద్దిగా సపరేట్గా వేపుతున్నాను. మంచిగా ఎండుమిరపకాయలు మన దగ్గర కాశ్మీరీ చిల్లీ పొడి ఎండుమిరపకాయలు ఉంటే అవి అయినా వేసుకోవచ్చు. పొట్టి పొట్టి ఎండుమిరపకాయలు అంటారు. యాక్చువల్లీ సాంబార్ పౌడర్లోకి పొట్టి ఎండుమిరపకాయలు వేస్తారు, అవి చాలా కాస్ట్గా ఉన్నాయండి. ఇంకా అందుకే ఎందుకు ఇంట్లో ఏవో ఉన్నాయి కదా ఇవైనా సరే వేసేద్దాంలే అనేసి నేను ఇవి వేసాను. కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే నేను సాంబార్లోకి నేను ఎప్పుడు కారం వేయను, అందుకని ఇవి కొంచెం నేను ఎక్కువగా వేసుకున్నాను. ఇంతకంటే ఎక్కువ కారం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇదేంటి అంటేనండి మంచి హెల్త్కి చాలా మంచిదండి. అన్నీ మంచి ఇంగ్రీడియంట్సే ఉన్నాయి కదా. ఇంకా బయటవి ఇంక నేను కొనను సాంబార్ పొడి, ఇంకెప్పుడు కూడా ఇంట్లోనే నేను చేసుకుంటాను. నేను డిసైడ్ అయిపోయాను, ఇదైతే సూపర్ హిట్ అయిపోయింది. ఇంకా అలాగే ఇందులో పసుపు వేస్తున్నాను. పసుపు కొమ్ములు ఉంటే అదైనా వేసుకోవచ్చు, నా దగ్గర పసుపు ఉంది కాబట్టి, ఇది ఆడించిన పసుపు కాబట్టి పసుపు వేసాను. ఇందులో అలాగే వే ఎండిన కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే పచ్చి కరివేపాకుని కొద్దిగా డ్రై రోస్ట్ చేసేస్తే అది కూడా వేసుకోవచ్చు. బట్ ఓకే, నేను ఇప్పుడు నేను ఆ పచ్చి ఆ కరివేపాకు తీసి వేపేంత టైం నాకు లేదనేసి నార్మల్గానే చేసేసాను అనమాట. మనం పప్పుచారులో వేస్తాం కదా ఫ్రెష్గా, సో అది సరిపోద్దులే అనేసి ఇంకా పౌడర్ ఆడించేసుకోవడం. ఇంకొకటి ఇక్కడ మెయిన్ పాయింట్, ఈ దినుసులన్నీ చల్లబడాలి.
చల్లబడిన తర్వాత మాత్రమే పౌడర్ చేసుకోవాలి, అప్పుడే నిలవ ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు పౌడర్ చేసేస్తే తేమ వచ్చేస్తుంది. సో అందుకనే కంపల్సరీ పూర్తిగా చల్లబడిన తర్వాత పౌడర్ చేసుకుంటే మనకి మంచిగా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటేనండి, నేను మెడిసిన్స్ వాడే కంటే హెల్దీ ఫుడ్ అనేది పోషక విలువలు ఉండేవి, మినరల్స్ ఉండేవి, ఇలాంటి రోగ నిరోధక శక్తిని పెంచేవి, ఇమ్యూనిటీని పెంచే ఇలాంటి విషయాలకి నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. మెడిసిన్స్ వాడే కంటే ఇలాంటివి కొంచెం ఓపికగా చేసుకొని మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్ అనేది ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే సెట్ అయిపోద్దని నేను ఎప్పుడు కూడా నమ్ముతానన్నమాట. సో అందుకని కొంచెం ఓపికగా నేను చేసుకుంటాను, అదన్నమాట రెసిపీ. ఇంక ఇది వచ్చేసి మరుసటి రోజు బొంబాయి చట్నీకి చేసుకుందామని పక్కన పెట్టాను. ఈ ఇది ఏంటి పొడి, సో ఇది డైరెక్ట్గా వేసేస్తాను. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.